Welcome to Star nine News.
ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాలలోని స్థానిక ఇందిరానగర్లో దశాబ్దాల నుంచి డ్రైనేజీ సమస్య ఉందని స్థానికులు తెలియజేశారు. ఈ క్రమంలో ఎటు చూసిన వర్షం పడినప్పుడు వర్షపు నీరు మోకారి లోతులో వచ్చినప్పుడు అనేక విధాల ఇబ్బందులు ఏర్పడే పరిస్థితి ఉందని, దీంతో ఆ ప్రాంత వాసులు దుర్గంధం వెదజల్లుతూ అనేక రోగాలతో ఇబ్బందులు పడుతున్నామని తెలియజేశారు. ఈ సమస్య పరిష్కరించేవారు కరువయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. వీధుల గుండా ప్రవహిస్తున్న మురికి నీరు కాలనీవాసులు, స్కూళ్లకు వెళ్లే చిన్నపిల్లలు వర్షపు నీరు నిల్వ ఉండటంతో చెత్త పేరుకొని పోయి చెత్త కుప్పలు కుప్పలు కుప్పలుగా దర్శనమిస్తున్నాయి. ప్రతిసారి వర్షం పడినప్పుడల్లా ఇదే పరిస్థితి నెలకొంది. గతంలో ఇందిరా కాలనీని మంత్రి సురేష్ స్వయంగా పర్యటించి పరిస్థితులను చూశారని, అధికారులకు తక్షణమే డ్రైనేజీ వ్యవస్థను పునరుద్ధరించాలని తెలియజేసినప్పటికీ నాలుగు సంవత్సరాల నుంచి పట్టించుకునే నాథుడే కరువయ్యారంటూ ఇందిరా కాలనీ నగర వాసులు మీడియాకు తెలియజేశారు. అనంతరం మండల నిధుల నుండి సిమెంట్ రోడ్లకు శాంక్షన్ అయిన నిధులు ఆ ప్రాంతం మా ప్రాంతానికి కాకుండా సాయిబాబా గుడి, గంగోత్రి వాటర్ పాయింట్ వద్ద సిమెంట్ రోడ్లు నిర్మాణం ఎంతవరకు న్యాయమని ఇందిరానగర్ వాసులు తెలియజేశారు. తమపై పక్షపాత ధోరణి మానుకోవాలని, ఇందిరా కాలనీలో డ్రైనేజీ వ్యవస్థను, సిమెంట్ రోడ్లను తక్షణమే నిర్మించి తమ సమస్యలను తీర్చాలని ఇందిరానగర్ వాసులు తెలిపారు.
చిన్నపిల్లలు పట్టుకొని జ్వరాలు వచ్చి నీళ్ళన్నీ దొలిపోకుండా ఇళ్ళ ముందర ఆగి అట్ట ఊడిస్తే దెమ్ములు, ఇట్ట ఊడిస్తే దెమ్ములు. మా బజార్ మా జనాలకు అసలు అవ్వపెట్టంలే కళ్ళకు.
మినిస్టర్ మీటింగ్ అయితేనేమో మా బజారే కావాలి.
మినిస్టర్ మీటింగ్ అయితే అట్ట ఇట్ట ఊడ్చిపోతారు. వస్తాడా అని సున్నం చల్లి.
మామూలు టైర్లలో అయితే పట్టించుకో.
అయితే ఎవరు రారు తొంగి చూడను.
మాకు ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా ఒక సైడ్ కాలువ ఇవ్వండి కాబట్టి.
సైడ్ కాలువలైనా రోడ్డు అయినా ఏదైనా ఒకటి చేయాలి మాకు. సైడ్ కాలువ చేత కాకపోతే రోడ్డు వేయండి, రోడ్డు చేత కాకపోతే సైడ్ కాలువలైనా వేయండి. ఆడ పడుతున్నారు లేస్తుర్రయ్యా.
మీరు ఎక్కడ, మీరు ఇల్లు ఎక్కడ?
మా ఇల్లు
ఇందిరానగర్.
టవరే, బిఎస్ఎన్ఎల్ టవరే అది.
అమ్మా
రోడ్డు లేకపోయినా కాలువలైనా తీయమంటున్నాం.
రోడ్డు లేకపోయినా మా కాలువలైనా బాగా చేయండి.
రోడ్డు లేకపోయా ఎవరు నెంబర్ కాగానే వాళ్ళ వాళ్ళ బజార్లు నీటుగా చేసుకుంటుండే నెంబర్ వాళ్ళ బజార్లు. మేమేంటే ఓట్లు నెంబర్లు అయిన వాళ్ళు.
వాళ్ళు చదువుతుండే మా మేము ఏం చేయాలా?
వాళ్ళ ఇళ్ళకెళ్ళి వాళ్ళే వేసుకుంటుండ్రు, మేము ఏమన్నా అయిపోతుంది.
మేము వచ్చేటప్పుడు ఊరుకు తీసుకుంటుండే.